ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యటనకు విచ్చేసిన భారత రాష్ట్రపతి గారు వృద్ధుల సంక్షేమంపై కీలక ప్రకటన చేశారు. ముఖ్యంగా 60 ఏళ్లు పైబడి 90 ఏళ్ల లోపు ఉన్న సీనియర్ సిటిజన్లందరికీ గౌరవప్రదమైన జీవనం మరియు ప్రభుత్వ సేవల్లో ప్రాధాన్యత కల్పించేలా పలు సూచనలు చేశారు. దీనికి సంబంధించి ముఖ్యంగా రాష్ట్రపతి గారి సూచనల మేరకు సీనియర్ సిటిజన్లకు ప్రత్యేక గుర్తింపు కార్డు చాలా కీలకం కానుంది. అలాగే కేవలం వయసు ధృవీకరణకే కాకుండా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అందించే వివిధ సంక్షేమ పథకాలను పొందడానికి ఈ కార్డు ఒక కీలా పనిచేస్తుంది. ప్రభుత్వ కార్యాలయాల్లో, ఆసుపత్రుల్లో క్యూ లైన్లలో నిలబడకుండా నేరుగా సేవలు పొందేందుకు ఈ కార్డు ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే వృద్ధులు రైలు ప్రయాణం చేసేటప్పుడు ఎదుర్కొనే ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని కీలక వెసులుబాటు కల్పించారు. టికెట్ ధరల్లో రాయితీలు పొందడానికి ఈ కార్డు ఉపయోగపడుతుంది. అలాగే వయస్సు రీత్యా పై బెర్తులకు ఎక్కలేరు కాబట్టి సీనియర్ సిటిజన్లకు ఆటోమేటిక్గా లేదా ప్రాధాన్యత క్రమంలో లోయర్ బెర్త్ కేటాయించేలా చర్యలు ఉంటాయని తెలిపారు. ఇది సీనియర్ సిటిజన్లకు నిజంగా పెద్ద ఊరటనిచ్చే అంశమని చెప్పాలి. సివిల్ లేదా ఇతర కోర్టు కేసుల్లో ఇరుక్కున్న వృద్ధులు ఏళ్ల తరబడి కోర్టుల చుట్టూ తిరగలేరు. అలాగే 60 నుంచి 90 ఏళ్ల వయసు వారికి న్యాయస్థానాల్లో ప్రత్యేక ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. వారి కేసుల విచారణకు వేగవంతం చేసి త్వరగా తీర్పు వచ్చేలా చూస్తారు. ఇకపై వృద్ధుల తీర్పు కోసం ఏళ్ల తరబడి ఎదురు చూడాల్సిన పరిస్థితి ఉండకూడదని రాష్ట్రపతి స్పష్టం చేశారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు అందించే ఆర్టీసీ ప్రయాణాల్లో రాయితీలు, ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉచిత లేదా రాయితీపై వైద్య పరీక్షలు మరియు మందులు, బ్యాంకులు, పోస్టాఫీసుల్లో వడ్డీ రేట్లలో అదనపు ప్రయోజనాలు. అలాగే చాలామంది సీనియర్ సిటిజన్లకు తమకు ఉన్న హక్కులు, ప్రభుత్వం కల్పిస్తున్న ఈ కార్డుల గురించి సరైన అవగాహన లేదు. రాష్ట్రపతి గారు చెప్పినట్లుగా ఈ ప్రయోజనాలన్నీ పొందాలంటే తప్పనిసరిగా అర్హులైన వారు తమ పేర్లను నమోదు చేయించుకోవాలి. ఈ నిబంధనలు లేదా సేవలు మరింత పకడ్బందీగా అమలయ్యే అవకాశం ఉంది కాబట్టి మీ ఇంట్లో ఉన్న పెద్దవారికి ఈ సమాచారం తెలియజేయండి. వృద్ధులను గౌరవించడం, వారికి సత్వర సేవలు అందించడం మన బాధ్యత మరియు ప్రభుత్వ విధి.